హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేము చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని ఈ విధంగా అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, నేనైతే 5 రకాల కిచెన్ టిప్స్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇక్కడ ఫస్ట్ టిప్ వచ్చేసి, మనము ఇప్పుడు కొంచెం మనకి బయట అయితే వాతావరణం కొంచెం చల్లగా ఉంది కాబట్టి, మంచు పడుతుంది కాబట్టి దీంట్లోకి మనము సాల్ట్ అనేది ఎప్పుడు కూడా యూజ్ చేస్తూ ఉంటాం. ప్రతి కర్రీలోకి దేంట్లోకైనా మనం సాల్ట్ లేనిది అసలు తినలేం కదా. ఇలా సాల్ట్ అయితే మనం దేంట్లో డబ్బాలోకి వేసుకున్నప్పుడు మనకి ఒక్కొక్కసారి పొడి పొడిగా ఉన్న సాల్ట్ అంతా కూడా తడి తడిగా అయిపోయి చెమ్ము వచ్చినట్టుగా అయితే అవుతూ ఉంటుంది కదండి. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా కూడా స్పూన్స్ ఉంటాయి కదా, చెక్కవి స్పూన్స్, అవి ఒకటి ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, అలా తడి తడిగా లేకుండా ఈ చెక్క అంతా కూడా పీల్చేసుకొని మనకి సాల్ట్ అనేది పొడి పొడిగా అయితే ఉంటుంది. మరొక టిప్ వచ్చేసి, సెకండ్ టిప్ వచ్చేసి ఇక్కడైతే చూడండి, ముందుగా అయితే నేను ఒక టిష్యూ పేపర్ని తీసేసుకొని మీరు ఆ టిష్యూ పేపర్ మీద ఏదైనా సరే మీరు talcum powder యూజ్ చేసే పౌడర్ని తీసుకొని ఈ విధంగా అయితే కొద్దిగా అయితే మీరు పౌడర్ని అయితే దీంట్లోకి ఈ విధంగా తీసుకున్న తర్వాత దీంట్లోకి అయితే ఇక్కడ నేను మనము పూజకు వాడే కర్పూరం ఉంటుంది కదా, ఆ కర్పూరాన్ని కూడా ఒకటి తీసేసుకొని క్రష్ చేసుకొని పౌడర్ లాగా అయితే చేసేసుకొని ఈ పౌడర్ మీద మీరు ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. ఇక్కడ చూసారు కదండి, ఇది మనకి దేనికోసం ఉపయోగపడుతుంది అనుకుంటే రాత్రి టైంలో మనము ఒక్కొక్కసారి ఆలోచిస్తూ ఉంటాము. ఆలోచించేటప్పుడు మనకి అస్సలు నిద్ర అనేది పట్టదు కదండి. అలాంటప్పుడు నిద్ర పట్టకపోతే మనకి హెడేక్ వచ్చేస్తూ ఉంటుంది, తలనొప్పి అనేది వస్తూ ఉంటుంది కదా. అలా వచ్చేటప్పుడు ఈ విధంగా మీరు ముందుగానే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నారనుకోండి, తల కింద మీరు పడుకునే తల కింద దిండు ఉంటుంది కదండి, పిల్లో కింద అయితే మీరు ఈ విధంగా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకొని దీన్ని ఈ విధంగా దిండు కింద అయితే పెట్టేసుకొని చూడండి, మనకి మంచి నిద్ర అనేది వస్తుంది. ఎలాంటి తలనొప్పి కూడా లేకుండా అయితే ఉండడానికి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇక్కడ థర్డ్ టిప్ వచ్చేసి, ఇక్కడ నేను ఒక బౌల్లోకి ఈ విధంగా కొబ్బరి నూనె అయితే తీసుకుంటున్నాను. కొంచెం గోరువెచ్చగా కాకపోయినా లైట్గా ఇంకా కొంచెం వేడిగా ఉండేటట్టుగా మీరు ఆయిల్ని అయితే హీట్ చేసుకొని ఈ విధంగా పక్కనైతే పెట్టేసుకోండి. ఈ విధంగా పక్కన పెట్టేసిన తర్వాత మన ఇంట్లో అయితే ఇలా మిక్సీ జార్స్ ఉంటాయి కదండి, మిక్సీ జార్ అయితే ఒక్కొక్కసారి ఇలా మనకి బ్లేడ్స్ ఉంటాయి కదా, అవైతే ఒక్కొక్కసారి అస్సలు తిరగకుండా స్ట్రక్ అయిపోయినట్లుగా అయితే ఉంటాయి కదా. అలా ఉన్నప్పుడు మీరు ఈ విధంగా అయితే ఒక స్పూన్ తీసేసుకొని ఆయిల్ని అయితే మీరు ఇక్కడ ఈ బ్లేడ్స్ మీద ఈ విధంగా అయితే వేసేసుకున్న తర్వాత మీరు దీన్ని అయితే మనము స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ విధంగా కొంచెం సేపు అయితే మీరు ఈ జార్ని రివర్స్లో పెట్టేసుకొని మనము ఈ జార్ని అయితే ఒక కాసేపు అయితే వెయిట్ చేసుకోవాలి. అలాంటప్పుడు ఇలా మనం వెయిట్ చేసుకున్నట్లయితే మన జార్స్ అనేది ఇక్కడ స్ట్రక్ అయిపోయిన జార్స్ ఉన్నాయి కదా, కొంచెం ఆయిల్ వేయటం వల్ల మనకి మళ్ళీ మనకి జార్స్ ఫస్ట్లో ఏ విధంగా అయితే ఉన్నాయో అదే విధంగా అయితే ఉండడానికి ఇలా మనం ట్రై చేసామనుకోండి, ఈ టిప్ అనేది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే మనం ఇది బాగలేదు అనేసి మళ్ళీ షాప్కి అయితే వెళ్ళేసి దీన్ని కొత్తగా రిపేర్ చేస్తూ ఉంటాము. అలా రిపేర్ చేసే కన్నా కూడా ఇంట్లో ఉన్న ఈ విధంగా వాటితో మనము రిపేర్ చేసుకున్నాం అనుకోండి, మన మనీ అనేది సేవ్ అవుతుంది.
ఇలా చిన్న చిన్న రిపేర్లు చేసుకున్నాం అనుకోండి, మన ఇంట్లో మనం ఉన్న వాటితోనే మనమైతే రిపేర్ చేసుకోవచ్చు. ఇక మరో టిప్ వచ్చేసి చూద్దాము. ఇక్కడ మనము నైట్ టైంలో కానీ మనము ఎక్కువ శాతం నైట్ టైంలో అయితే సింక్ అనేది క్లీన్ చేసుకొని పెట్టుకోవడానికి ఎక్కువ శాతం అయితే మీరు ట్రై చేస్తూ ఉండండి. ఎందుకంటే మనకి నైట్ టైం సింక్లో అయితే స్మెల్ అయితే వచ్చేస్తుంది. అదేవిధంగా వాటిలో నుంచి బొద్దింకలు కూడా వస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మీరు వీక్లీ ఒక 2 టైమ్స్ అన్న మీరు సింక్ని అయితే ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. నైట్ టైం అయితే బౌల్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసిన తర్వాత మీరు పడుకునే ముందు ఈ విధంగా అయితే సింక్లో ఒక హాఫ్ స్పూన్ అంత పసుపును వేసేసుకొని పసుపుతోటి ఈ సింక్ అంతా కూడా మీరైతే క్లీన్ చేయండి. ఈ విధంగా క్లీన్ చేసుకోవడం వల్ల మనకి బొద్దింకలు అనేది రాకుండా ఉంటాయి. అదేవిధంగా దీంట్లో నుంచి మనకి బ్యాడ్ స్మెల్ అనేది కూడా రాకుండా అయితే ఉంటుంది. మన సింక్ అనేది ఎప్పుడు కూడా నీట్గా అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఈ టిప్ అనేది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా వాటర్ తోటి మొత్తం కూడా మీరు వాష్ చేసిన తర్వాత మనకి నైట్ టైం ఇదే విధంగా పెట్టేసామనుకోండి, దీంట్లో నుంచి బొద్దింకలు కూడా రాకుండా బొద్దింకలు కూడా తిరగకుండా అయితే ఉంటాయి. ఈ టిప్ అనేది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మీకైతే ఇలాంటి టిప్స్లో ఈ టిప్స్లో ఏ టిప్స్ అయితే బాగా నచ్చాయి అనుకుంటారో కామెంట్లో తెలియజేసి, ఇంకా మీకు ఎలాంటి టిప్స్ కావాలన్నా సరే కామెంట్లో అయితే తెలియజేయండి. ఆ వీడియోస్ అనేది చేయడానికి నేనైతే ట్రై చేస్తూ ఉంటాను. అదేవిధంగా కొత్తగా అయితే మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి సజెస్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇలా మనకి ఇంట్లో మనము బయటికి వెళ్ళేటప్పుడు కానీ, లేకపోతే మన ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు కానీ పెద్దవారికి కానీ సైట్ వచ్చినప్పుడు కానీ, లేదు అంటే హెడేక్ వచ్చేటప్పుడు కానీ ఇలా స్పెట్స్ అనేది వస్తూ ఉంటాయి కదా. ఇలా స్పెట్స్ని మనము ఎప్పుడన్నా సరే మనం ఇలా దుమ్ము పట్టేస్తున్నప్పుడు ఈ విధంగా అయితే ఒకసారి కోకోనట్ ఆయిల్ కొద్దిగా వేసేసుకొని ఎలాంటి స్పెట్స్నైనా సరే మనము ఈ విధంగా అయితే క్లీన్ చేసుకొని ఏదైనా కాటన్ క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్ తోటి ఈ విధంగా స్పెట్స్ని అయితే క్లీన్ చేసుకోవటం వల్ల ఇవైతే ఫ్రెష్గా ఉంటాయి. అదేవిధంగా మనకి చాలా నీట్గా కూడా కనబడుతూ ఉంటాయి. స్పెట్స్ అనేది ఎప్పుడు మనం కొత్తవి తెచ్చినప్పుడు ఏ విధంగా అయితే ఉన్నాయి అనుకుంటామో ఆ విధంగా అయితే ఉంటాయి. కొంతమంది అయితే కొంచెం దీంట్లోకి వాటర్ అయితే వేసేసి క్లీన్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. Thanks for watching.